వ్యాక్సిన్స్ చాలా అరుదుగా వినుంటారు. చాలామంది కోవిడ్ vaccine ఒకటే అనుకుంటున్నారు, కాదు, మిగతా 10 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఎవరెవరికి ఇస్తారు, ఏ ఏ జబ్బులకి ఇస్తారు అంటే దీన్ని హెర్పిస్ జోస్టర్ అంటారు. చాలామందికి నీటి బుడగల్లాగా వస్తుంటాయి చర్మం మీద. నమస్తే అండి, I'm doctor Kamal Kumar అండి, consultant medicine in Shine Hospital. ఈరోజు చెప్పబోతున్న టాపిక్ అండి చాలా అరుదుగా వినుంటారు, అంటే ఇది రెగ్యులర్గా చెప్పే టాపిక్ కాదు, కానీ దీనంత ఇంపార్టెంట్ టాపిక్ ఇంకోటి ఉండదు. ఏంటి అంటే వ్యాక్సిన్స్. జనరల్లీ వ్యాక్సిన్స్ అంటే చాలామందికి ఉండే ఒపీనియన్ ఏంటంటే, మన ఇంట్లో ఎవరైనా పిల్లలు, చిన్నపిల్లలు పుట్టినప్పుడు పుట్టుక నుంచి 7-8 ఏళ్ల వరకే కదా కొన్ని వైరస్ వ్యాక్సిన్లు అంటే ఏంటి, hepatitis b vaccine అని, టెటనస్ vaccine అని, డిఫ్తీరియా vaccine అని వేసుకుంటూ ఉంటారు. ఇలా చిన్నప్పుడు వ్యాక్సిన్స్ ఎందుకు వేసుకుంటారు? ఆ జబ్బుల్ని రాకుండా ముందు జాగ్రత్త పడ్డానికి. కానీ చాలామందికి ఇంకా తెలియని వ్యాక్సిన్స్ ఏంటి అంటే అడల్ట్ వ్యాక్సిన్స్. అడల్ట్ వ్యాక్సిన్స్ అంటే ఏంటి అంటే పెద్దవాళ్లల్లో వేసుకునే వ్యాక్సిన్స్. చాలా దేశాల్లో వీటి మీద చాలామందికి అవగాహన ఉండడం వల్ల వాళ్ళ కంట్రీస్లో ఈ నెమ్ము వల్ల, తర్వాత కొన్ని కొన్ని జబ్బుల వల్ల వచ్చే వ్యాక్సిన్స్ వాళ్ళు తీసుకోవడం ద్వారా వాళ్ళు చాలా ప్రొటెక్షన్ తీసుకుంటున్నారు. మన దేశంలో ఇంకా అడల్ట్ వ్యాక్సిన్స్ మీద అంత అవగాహన పూర్తిగా లేదు. అడల్ట్ వ్యాక్సిన్స్ అంటే ఏంటి అంటే చిన్నప్పుడు ఎలా వ్యాక్సిన్స్ తీసుకుంటారో పెద్ద అయిన తర్వాత కూడా తీసుకునే వ్యాక్సిన్స్ని అడల్ట్ వ్యాక్సిన్స్ అంటారు. ఈ అడల్ట్ వ్యాక్సిన్స్ అనేవి ఎవరు తీసుకోవాలి, ఏ ఏజ్ వారు తీసుకోవాలి? జనరల్లీ అడల్ట్ వ్యాక్సిన్స్ అనేవి 60 నుంచి 65 ఏళ్ల తర్వాత తీసుకుంటారనమాట. పుట్టుకతో ఎట్లా చిన్నపిల్లలతో vaccine తీసుకుంటారో ఈ అడల్ట్ వ్యాక్సిన్స్ అనేది 65 ఏళ్ల తర్వాత తీసుకుంటారు. ఎవరెవరికి ఇస్తారు, ఏ ఏ జబ్బులకి ఇస్తారు? మీరు గమనించి ఉంటారు, చాలామందికి silipi అంటారు, అంటే దీన్ని హెర్పిస్ జోస్టర్ అంటారు. చాలామందికి నీటి బుడగల్లాగా వస్తుంటాయి చర్మం మీద. ఇది కానీ వచ్చిందంటే ఫస్ట్ వారం నీటి బుడగల్లాగా వచ్చి చర్మం మీద, దాని తర్వాత ఆ మంట అలా ఇలా ఉండదు. దీని పేరు ఏంటంటే షింగిల్స్ అంటారు. అంటే చిన్నపిల్లల్లో ఎలా చికెన్ పాక్స్ వైరస్ వస్తుందో పెద్దవాళ్ళల్లో వచ్చేదాన్ని షింగిల్స్ అంటారు. దీన్ని సాధారణ పరిభాషలో మనకి silipi అంటారు. ఈ సలిపికి vaccine ఉంది, దానికి పెద్దవాళ్ళు, షుగర్ ఉన్న పేషెంట్లు అలాంటి వాళ్ళు vaccine వేయించుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నాయో, లేదా ఎక్కువగా స్మోకింగ్ చేస్తుంటారో, ఎవరికైతే కిడ్నీ జబ్బు ఉందో, లేదా ఎవరికైనా హార్ట్ జబ్బు ఉందో, వీళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి ఫ్లూ vaccine అనేది వేసుకోవాలి. ఫ్లూ వ్యాక్సిన్తో పాటు న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ అని ఉంటాయి. న్యూమోకోకల్ vaccine అంటే నిమోనియా రాకుండా ఉండే వ్యాక్సిన్స్.
ఇవన్నీ మీ దగ్గరలో ఉండే డాక్టర్ని కలిస్తే 65 తర్వాత మనం ఏంటంటే మన ఇమ్యూనిటీ తగ్గుతుంది కాబట్టి ఈ వ్యాక్సిన్స్ వేయించుకోవడం ద్వారా చాలా వరకు ఈ మిగతా జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. చాలామంది కోవిడ్ vaccine ఒకటే అనుకుంటున్నారు, కాదు, మిగతా 10 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఎవరెవరికి ఏ vaccine కావాలో వేయించుకొని, ఇవన్నీ కొత్త కూడా కాదు, ప్రతి కంట్రీలో వేస్తున్నారు. కానీ మన దేశంలో ఇంకా అంత అవగాహన రాలేదు. మీ ఇంట్లో 60 దాటిన పెద్దవాళ్ళు ఎవరైనా ఈ జబ్బులతో బాధపడుతుంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి ఈ వ్యాక్సిన్స్ తీసుకొని జాగ్రత్తగా ఉండండి. Thank you.